రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి బంతి, చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ తడిపూలు కిలో 50 రూపాయలతో ఉండి 110 రూపాయలు, 115 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక సెంట్ వైట్ 90 రూపాయలతో ఉండి 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి 40 రూపాయలతో ఉండి 70, 75 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక ఐశ్వర్య చామంతి బెస్ట్ ఉంటే 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో 85 నుండి 90 రూపాయలు. ఇక పూర్ణిమ వైట్ 90, 95 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు 150 రూపాయలు, మిగతా అంతా కూడా 120 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఒక మండీలో ఒక బ్యాగ్ మాత్రం 120, 150 రూపాయలు పలికింది. మిగతా అంతా కూడా 120 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 135, 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక ఐశ్వర్య చామంతి టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ ఉంటే 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి టాప్ క్వాలిటీ నిన్నటికంటే ఈరోజు కిలో పైన 10 రూపాయలు పెరిగినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 30 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ శాంపుల్ కటింగ్లు 30 రూపాయల దాకా పలికాయి. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ ఒకటి రెండు బ్యాగులు మనకు 32 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడంతో ఈరోజు డిమాండ్ పెరగడంతో రేట్లోనే కూడా కొద్దిగా పెరిగినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక యావరేజ్గా ఈరోజు బెస్ట్ బంతిపూలు వచ్చేసి 15 రూపాయలతో ఉండి 30 రూపాయల దాకా రెండు ఎల్లో అండ్ ఆరెంజ్ రెండు కూడా ఒకే రేటు పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో పొద్దున్న 11 గంటల 10 నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇవండి ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.